ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడు కరెన్సీ నగర్ ఏరియాలో. సో ఇదంతా కరెన్సీ నగర్ అండి. ఈ రోడ్డుకి అవతల వైపు రామచంద్ర నగర్ అనేది ఉంటుంది. సో ఇది కరెన్సీ నగర్కి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. సో ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది ఇక్కడ సేల్కి వచ్చింది. అ- అన్న, ఇది కొలతలు ఏందన్నా?
ముప్పై ఆరు అరవై. ముప్పై నాలుగు
ముప్పై ముప్పై నాలుగు అరవై కొలతలతో ఆ, ఈ యొక్క ఈస్ట్ ఫేసింగ్ సైట్ అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఎగ్జాక్ట్గా ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ వస్తుందండి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. మీరు చుట్టుపక్కల చూసుకుంటే అంత చాలా ప్రీమియంగా డెవలప్ అయి ఉన్నది. సో ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ వస్తుంది, కరెన్సీ నగర్లో ఉంటుందండి. ఈ ఈస్ట్ ఫేసింగ్ రెండు వందల నలభై గజాల దాకా వస్తుందండి సైట్ ఏరియా వచ్చేసి. సో ఇప్పుడు కనపడేదేనండి ఈ సైట్ వచ్చేసి ముప్పై ఆరు ఇంటూ అరవై కొలతలతో ఈస్ట్ ఫేసింగ్ సైట్ అండి ఇది.
అరవై.
ఆయుష్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ అనేది ఉంటుంది. సో దీని గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడొచ్చండి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. సో ఇదండి ప్లాట్.